News Andhra.
మంగళగిరి AIIMS వైద్యశాలకు బస్ సర్వీస్ నడపండి. నూజివీడు డిపో నుంచి ప్రతిష్టాత్మకంగా మంగళగిరి ఎయిమ్స్ వైద్యశాలకు ఆర్టీసీ బస్సు సర్వీసు నడపాలని బీజేపీ నూజివీడు పట్టణ అధ్యక్షురాలు మల్లెపూడి నాగరాణి కోరారు. ఈ మేరకు గురువారం నూజివీడు ఆర్టీసీ డిపో మేనేజర్ పవన్ కుమార్కు బీజేపీ శ్రేణులతో కలిసి వినతిపత్రం అందజేశారు. కేంద్ర ప్రభుత్వం అత్యాధునిక వైద్యం పేదలకు అందించాలనే లక్ష్యంతో నెలకొల్పిన ఎయిమ్స్ ఆసుపత్రి సేవలు నూజివీడు పరిసర ప్రాంత ప్రజలకు అదేవిధంగా ఈ బస్ సర్వీస్ ఉపయోగపడుతుందని నాగరాణి పేర్కొన్నారు. ముఖ్యంగా గుండె, మెదడు జబ్బులు, కిడ్నీ మొదలగు ప్రాణాంతక వ్యాధులు, చిన్నపిల్లల జబ్బులకు సంబంధించి ఈ ప్రాంతం ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా అధికారులు తక్షణమే స్పందించి బస్ సర్వీసులు ప్రారంభించాలని నాగరాణి విజ్ఞప్తి చేశారు. భద్రాచలంకు ప్రత్యేక బస్సులు. శ్రీరామనవమి సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం భద్రాచలంకు ప్రత్యేక సర్వీసులు నడపాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నూజివీడు పట్టణ కార్యదర్శులు దోసపాటి మల్లికార్జునరావు, జగదీష్, దద్దనాల రవికిషోర్, పట్టణ కార్యదర్శి సూర్యప్రకాష్, ఎస్సీ మోర్చా పట్టణ అధ్యక్షులు సిహెచ్ సంజయ్, మహిళా మోర్చా నాయకురాలు పద్మిని తదితరులు డిపో మేనేజర్లు కలిసిన వారిలో.